అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన మేయర్ గారు గంగాడ సుజాత గారు, మన డిప్యూటీ మేయర్ బుజ్జు గారు, మళ్ళా కార్పొరేటర్లు శాండిల్య గారు కానీ వీళ్ళందరూ కూడా చాలామంది కార్పొరేటర్లు అందరికీ, అదేవిధంగా మా నగర పార్టీ అధ్యక్షుడు మదన్ గారికి, అదేవిధంగా మన కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారికి, ఎంఈ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అవకాశాలను బట్టి పదవులు వస్తుంటాయి. అవసర అవకాశాలను బట్టి మనకి ఏదో ఒక ప్రజల నుంచి ఎన్నుకోబడటం కానీ, లేకపోతే పార్టీ నుంచి ఒక పదవులు కానీ ఏదైనా వస్తాయి. కానీ ఉండే టైంలో సద్వినియోగం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి దాంట్లో ఈరోజు మన నర్సయ్య గారు ఖచ్చితంగా ఆయనకి ఇచ్చిన పీరియడ్లో ఆయన సద్వినియోగం చేసుకొని ఈరోజు ఇంత భవనాన్ని ఈరోజు ఆయన నిర్మించగలిగామంటే ఆయనకి జీవితాంతం గుర్తుండేటట్టుగా ఇక్కడ ప్రజలు కూడా గుర్తుపెట్టుకునే విధంగా నర్సయ్య గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇందాక మన మేయర్ గారు చెప్తున్నారు, ప్రతి కార్పొరేషన్ మీటింగ్లో కూడా మాకు అంబేద్కర్ భవన్ ఉంది, మట్టి తోలాలి, లేకపోతే స్లాబ్ ఉంది, కిటికీలు ఉన్నాయి. ఏదో విధంగా నేను వచ్చినప్పటి నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నాడు. ఏదో విధంగా ఇక్కడ ఉండే డివిజన్లో ఉండే సమస్యల మీద కూడా ఎప్పుడు కూడా మాట్లాడుతా, దానికి మంచినీళ్ళు కానీ, డ్రైన్లు కానీ, ఏదో విధంగా రోడ్డు కానీ, ఇట్లాంటివన్నీ కూడా నర్సయ్య గారు చేసింది మాత్రం ఖచ్చితంగా ఈ ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన రేపు కార్పొరేటర్గా ఇప్పుడు అయిపోతుంది, ఇంకా మార్చిలో అయిపోతుంది. అయిపోయినా చిరస్థాయిగా నర్సయ్య గారి టైంలో ఇది కట్టాడు అనేది మాత్రం ఈ పదవ డివిజన్ ప్రజలందరూ మాత్రం గుర్తుపెట్టుకుంటారని కూడా ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను. మనకేంటంటే ఒక విజన్ ఉండాలి ఏదైనా కూడా. ఎందుకంటే ముక్కాలు ఎకరాల్లో నేను చూస్తే చాలా సంతోషం వేసింది. టౌన్లో కూడా ఇంత పెద్దది, ఇంత బాగుండే వస్తుండేది లేదు. అక్కడ టౌన్లో కూడా అంబేద్కర్ భవన్ కూడా మూడు కోట్లు పెట్టి మన టైంలోనే ఆ రోజు ఇవన్నీ కూడా చేశాం. అంబేద్కర్ భవన్ అది వరకు బా బాగలేకపోతే కూడా ఈరోజు దానికంటే రీతిలో ఎంతో పెద్దదిగా, ఎంతో చక్కగా మన డివిజన్కి ఈరోజు ఇట్లాంటి తీసుకొచ్చి పేద ప్రజలు ఈరోజు పెళ్లి చేసుకోవాలంటే రోడ్ల మీద భోజనాలు కానీ, లేకపోతే వర్షం పడితే ఇబ్బందులు కానీ, ఇలాంటివన్నీ లేకుండా శుభ్రంగా భోజనాలు చేసుకోవచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఒక మీటింగ్ పెట్టుకోవచ్చు. అన్ని రకాల ఏ ఉన్నా కూడా అన్నీ కూడా చేసుకునే అవకాశంతో ఈరోజు ఒక మంచి భవనం మన దగ్గర ఏర్పడటం చాలా సంతోషం అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మేము మొన్న ప్రతి డివిజన్లో కూడా ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కావాలి అనేది మనం కూడా పెడుతున్నాం. మనకి ఎక్కడైతే ప్లేసులు ఉన్నాయో డివిజన్లో అన్ని డివిజన్స్లో కూడా చిన్న కమ్యూనిటీ హాలు, ఎందుకంటే పేద ప్రజలు ఒక బర్త్డే ఫంక్షన్ చేసుకొని, ఒక పెళ్లి చేసుకొని, లేకపోతే పది మంది కూర్చొని మాట్లాడుకోవడానికి అన్నిటికీ అవకాశాలు ఉండేట్టుగా అన్ని డివిజన్స్లో మొదలు పెడుతున్నాం. అన్ని డివిజన్స్లో కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాకపోతే కోటి రూపాయలు పెట్టేది కాదు, సింపుల్గా చేసుకొని ఒక ఇరవై లక్షలు పెట్టి చేసే విధంగా అన్ని డివిజన్స్లో కమ్యూనిటీ హాల్ కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ డివిజన్లో ఒకసారి మనం గుర్తు చేసుకుంటే పద్నాలుగు పంతొమ్మిదిలోనే అన్ని సిమెంట్ రోడ్లు వేసాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ అనేది ఇంకా పదో డివిజన్కి తొమ్మిదో డివిజన్కి తాగడానికి నీళ్లు కూడా లేకపోతే ఆ రోజు అక్కడి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఈరోజు ఇంటింటికి కుళాయి వేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చింది కూడా మన ప్రభుత్వం అని చెప్పి కూడా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. దాన్ని ఉద్దేశపూర్వకంగానే అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు ప్రత్యేకించి ఒక ఎస్సీ కాలనీలో ప్రోగ్రాం అన్నప్పుడు ఆయన తీసుకొచ్చి ఒక పెద్ద ప్రోగ్రాం కూడా మన కాలనీలోనే ఆ రోజు పెట్టడం జరిగిందని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేసాం, అందరికి కూడా ఉపయోగపడే కార్యక్రమాలు కూడా మనం చేస్తా ఉన్నాం. ఇంకా కూడా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. కొప్పూరు రోడ్డు కూడా మెయిన్ రోడ్డు కూడా ట్రైన్ రెండు కోట్ల మీద ట్రైన్ వేస్తా ఉన్నారు, ఇటుపక్క ట్రైన్ కూడా వేయాలి. అదేవిధంగా మెయిన్ రోడ్డు కూడా ఇప్పుడు కోటి డెబ్బై లక్షలతో అది కూడా శాంక్షన్ అయింది. అది కూడా తొందరలోనే మొదలు పెడితే మనకు కొప్పూరు రోడ్డు ఆ గుంటలు అనేది లేకుండా ఫ్లైఓవర్ కాడి నుంచి మీకు కొప్పూరు దాకా మంచి రోడ్డు కూడా అయిపోతుంది తొందరలోనే. అది కూడా అయిపోతే మనకి ఇంకా కూడా బాగుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఏరియాకి నీళ్ళు ఇచ్చి, రోడ్లు వచ్చి, కరెంట్ వచ్చి, సెంటర్ డివైడర్లు వచ్చి, ఇవన్నీ వచ్చిన తర్వాతే ఇక్కడ మార్కెట్ ఇవాళ ఎంత గది ఉందనేది కూడా మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఎప్పుడైతే మనం అవకాశాలు ఇస్తామో, ఎప్పుడైతే మనకి ప్లేసు మనకు కావాల్సిన పబ్లిక్ కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తామో ఆటోమేటిక్గా అక్కడికి దూరానికి వచ్చి అపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఏదైనా కట్టుకోవడానికి కానీ రేట్లు పెరగడానికి కానీ ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా పద్నాలుగు ముందు ఇక్కడ ఏదైనా ఒక ఇల్లు ఉందేమో మీరు ఫ్లైఓవర్ తర్వాత ఒక్కటన్నా ఏదైనా ఇల్లు ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి. ఆ కాలనీలు తప్పితే రైట్ సైడ్ ఎక్కడా కూడా అపార్ట్మెంట్లు కానీ లేఅవుట్లు కానీ ఎక్కడా లేవు. ఆ తర్వాతే ఇవాళ అన్నీ వచ్చినాయి. ఇవాళ ప్లేస్ ఇవాళ రెండు మూడు లక్షలు గది రెండు మూడు లక్షలకు రేట్లు పెరిగిపోయి ఈరోజు ఆ రకంగా వచ్చిందంటే అభివృద్ధి అనేది చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలి, ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజలకి ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా ఉండాలి, కబ్జాలు అనేది ఎక్కడా లేకుండా ఉండాలనేది నా ఉద్దేశం. ఇందాక మన శ్రీనివాసరావు చెప్పినట్టు కార్పొరేటర్ ఎప్పటి నుంచో బాధపడుతున్నారు. ఎవరో ఆక్యుపై చేశాడు, రూమ్ కట్టుకున్నాడు, బయటికి పోనంటాడు. అప్పటికి పిలిచి బలవంతం చేసినా కూడా అతను ఇంకా కూడా ఇబ్బంది పెట్టాడు. దానికి మళ్ళా కొంతమంది వేరే వాళ్ళు పెద్దలు పెట్టారు. అయినా కూడా నేను ఒకటే చెప్పాను, అతనికి కాగితాలు అతని ఆయన పేరు మీద పట్టా ఉంది, ఆయన పేరు మీద కాగితాలు ఉన్నాయి, దానికి మనం ఏం చేయడానికి లేదు, మీరు ఖాళీ చేయండి, రేపు పట్టాలు ఇచ్చేటప్పుడు మీకు ఒక పట్టా ఇస్తాం, నిన్ను కూడా గౌరవిస్తాం, నీకు ఇబ్బంది లేకుండా చేస్తామని వాళ్ళు కూడా నా దగ్గరికి వస్తే వాళ్ళకి చెప్పి పంపించి రేపు పట్టాలు ఇచ్చేటప్పుడు వాళ్ళకే ఇస్తాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసే పద్ధతిలో కూడా ముందుకెళ్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు రెండు మూడు కోట్లు ప్రాపర్టీ, అది ఇరవై ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నాడు. ఈరోజు ఒక అది క్లీన్ చేసుకోవటం వల్ల, నేను కాంపౌండ్ కట్టుకోవటం వల్ల శ్రీనివాసు కూడా ఒక ఆస్తి అనేది ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండటానికి కూడా ఒక కారణమైందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు టౌన్లో కూడా ఎక్కడ కూడా ఇల్లీగల్ కానీ, లేకపోతే కబ్జాలు కానీ, ఈ గంజాయి కానీ, ఇది ఎక్కడన్నా కూడా ఇదివరకు ఇప్పటికి మార్పు అనేది మనందరం కూడా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు గంజాయి అట్లాంటి ఇవన్నీ లేకుండా ఓన్లీ డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్ మీదే పోతున్నాం. ప్రభుత్వం కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ఇచ్చేటట్టుగా, ఈరోజు పెన్షన్లు కూడా ఎప్పుడు వచ్చేదో తెలియని పరిస్థితుల్లో ఒకటో తారీఖు అంటే ముప్పై ఒకటో తారీఖే ఇళ్లకు వచ్చి పెన్షన్స్ ఇచ్చేటట్టుగా అన్ని కార్యక్రమాలు కూడా సవ్యంగా మనం చేసుకుంటా ఉన్నాం. ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు కూడా అన్ని కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా కూడా ఒంగోలు మాత్రం అన్ని రకాల అనుకూలతో మాత్రం ఈ మూడు సంవత్సరాల్లో చాలా మార్పులు మాత్రం తీసుకొస్తామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది రోడ్లు వైండింగ్లో కొంతమందికి పోవచ్చు, కొంతమంది ఇబ్బంది పడవచ్చు. కానీ నేను చాలాసార్లు కూడా చెప్పా, వ్యక్తిగతంగా నాకేం వాళ్ళ మీద కక్షలు కాదు. మనము ఈరోజు ట్రంక్ రోడ్డు పడుతున్నామంటే వాళ్ళ మీద మనకేం వ్యక్తిగతంగా కోపం కాదు, ఏం కాదు. వ్యవస్థ బాగుపడాలి. వ్యవస్థ బాగుంటేనే మనకు అక్కడ వాళ్ళకు కూడా వ్యాపారాలు జరుగుతాయి. దానికోసమైనా ఈరోజు ఇవన్నీ కూడా చర్యలు తీసుకుంటున్నాం. రేపు అయిపోయిన తర్వాత వాళ్ళే హర్షించేటట్టుగా ఆ రోడ్డు అయిపోతే ఎంతో మందికి ఉపయోగపడేటట్టుగా దాన్ని కూడా కంప్లీట్ చేసి ముందుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు నర్సయ్య గారిని అయితే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నర్సయ్య గారు చేసిన కష్టాన్ని మాత్రం ప్రజలు గుర్తుపెట్టుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తూ నర్సయ్య గారు ఏదో భవనం చూసిన తర్వాత కూడా నాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే ఇలాంటి కష్టంగా పెట్టుకొని పట్టుదలతో పనిచేసే వాళ్ళంటే నాకు కూడా చాలా ఇష్టం. అలాంటిది ఈరోజు ఇంత పెద్దది కట్టి ఈరోజు ఎంతో బాగా చేశాడు దీన్ని. దీన్ని తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఉపయోగం ఉంటుందని చెప్పి మరోసారి తెలియజేస్తూ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.